బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో చాలామంది సీరియల్ ఆర్టిస్టులే ఉన్నారు సినిమాల నుంచి వెళ్ళిన వారు చాలా తక్కువ మంది ఉన్నారు వారిలో సోనియా ఆకులా ఒకరు ఈ అమ్మడు హీరోయిన్గా సినిమాలు చేసింది సంచలన దర్శకుడు గోపాల్ వర్మ దర్శకత్వం వహించిన కరోనా వైరస్ అనే సినిమాలో హీరోయిన్గా చేసి పాపులర్ అయింది సోనియా రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన జార్జిరెడ్డి సినిమా ద్వారా సినీ రంగంలో అడుగుపెట్టింది ఈ ముద్దుగుమ్మ అదే ఏడాది ఆర్జీవితో కలిసి కరోనా వైరస్ అనే సినిమా చేసింది ఆ తర్వాత ఆశా ఎన్కౌంటర్ అనే సినిమా చేసింది ఈ సినిమాకు కూడా రాంగోపాల్ వర్మ దర్శకత్వం వహించాడు ఇక ఇప్పుడు ఈ అమ్మడు బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో పాల్గొంది ఇక బిగ్ బాస్లోకి ఎంట్రీ ఇచ్చిన సోనియా హౌస్లో దడదడలాడిస్తుంది అంతేకాదు నిఖిల్తో ప్రేమ వ్యవహారం కూడా మొదలుపెట్టింది ముద్దుగుమ్మ ఇదిలా ఉంటే బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళక ముందు చాలా ఇంటర్వ్యూలో పాల్గొంది అలాగే ఈ అమ్మడు కరోనా సమయంలో ఇంటర్వ్యూలో చేసిన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి రాంగోపాల్ వర్మ సినిమాల్లో నటించాలంటే చాలామంది హీరోయిన్స్ ఆలోచిస్తారని తెలిపింది సోనియా ఆర్జీవి సినిమా అంటే చాలామంది ఆలోచిస్తారు ఎందుకంటే ఆయన సినిమాలు బోల్డ్గా ఉంటాయి కరోనా వైరస్ సినిమా టైంలో ఆర్జీవి ఇలా ఫ్యామిలీ తరహా చిత్రం చేస్తున్నారా అని ఆశ్చర్యపోయిందట సోనియా ఆ తర్వాత ఆమెను ఒక్కసారి ఇంటికి రమ్మన్నారట ఆర్జీవి దాంతో సోనియాకు చాలా డౌట్స్ మైండ్లో రన్ అయ్యాయట మోసం చేయడానిగా లేదా అసభ్యంగా ప్రవర్తించడానికి అనే డౌట్స్ తనకు వచ్చాయని సోనియా తెలిపింది కానీ తాను భయపడినట్లు ఏమీ జరగలేదని చెప్పి నవ్వేసింది సోనియా ఇదంతా రాంగోపాల్ వర్మ ముందే సోనియా మాట్లాడింది ఈ కామెంట్స్ ఇప్పుడు వైరల్గా మారాయి ఇక ఇప్పుడు సోనియా బిగ్ బాస్ హౌస్లో సందడి చేస్తుండటంతో ఆమెకు సంబంధించిన చాలా విషయాలు నెట్టింట చక్కర్లు కొడుతున్నాయి